So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు పద్నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఈ మధ్యన ఫ్యామిలీ వీసాలు, విజిట్ వీసాలు ఇస్తున్నారని చెప్పి చాలా న్యూస్ హంగామైంది కదండి. అయితే ఈ వీసాలు తీసుకుని ఎవరైతే వస్తున్నారో వీరు డీజీసీఏ వారు నిర్ణయించిన జజీరా ఎయిర్లైన్స్లో కానీ కువైట్ ఎయిర్లైన్స్లోనే మాత్రమే రావాలి, లేదంటే వారిని తిప్పి రిటర్న్ పంపించేస్తారని చెప్పి వార్తా కథనాలు వస్తున్నాయి. సో ఆల్రెడీ పంపించేశారని కూడా న్యూస్ వచ్చింది. అంటే కువైట్ వారి ఎయిర్లైన్స్ కానీ జజీరా వారి ఎయిర్లైన్స్లో మాత్రమే ఫ్యామిలీ వీసాలు ఎవరైతే వచ్చారో ఆ వీసాలో ఆ ఫ్లైట్లోనే రావాలని చెప్పి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ కువైట్ అండ్ బహ్రెయిన్ మధ్య అధికారిక ఒప్పందాలు పూర్తయ్యాయి. సో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు కూడా మరింత మెరుగుపడ్డాయి. నెక్స్ట్ హర్ హర్తల్ రోడ్లో యాక్సిడెంట్ అయింది, ఒక వ్యక్తి యాక్సిడెంట్ నిమిత్తం చనిపోయాడు. నెక్స్ట్ ఒక బెదును వ్యక్తి ఒక బెదును వ్యక్తి ఇద్దరు కువైతీస్ని కాల్చి పారేశాడండి. సో ఇది కాస్త బాగా వైరల్ అవుతుంది. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే జద్దాలో పలువురు విదేశీయులను ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. వీసాలు లేని వారిని కూరగాయల మార్కెట్లో కానీ మరీ ఇతర మార్కెట్లో కానీ చెకింగ్ చేసి అరెస్ట్ చేశారు. నెక్స్ట్ డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు తప్పకుండా లైన్ ఒక లైన్ నుంచి ఇంకో లైన్ మారేటప్పుడు డ్రైవ్ చేసే సమయంలో లైన్ మారేటప్పుడు సిగ్నల్ వేయాలి. సిగ్నల్ వేయకపోతే మీకు నూట యాభై రియాల నుండి మూడు వందల రియాల వరకు ఫైన్ వేస్తారు. ఇక మురూరు. నెక్స్ట్ మనం యూ విషయానికి వెళ్దాం. యూ విషయానికి వెళ్తే అబుదాబిలో అహలాన్ మోడీ కార్యక్రమం విజయవంతమైందండి. చాలా మంది ఎక్స్పర్ట్స్, తెలుగువారు, అన్ని అన్ని ఇతర రాష్ట్ర భాషల వారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు, భారీ ఎత్తున హాజరయ్యారు. సో మోడీ గారు అందరిని ఉద్దేశించి స్పీచ్ కూడా ఇచ్చారు. భారత్ గర్విస్తుందని చెప్పి స్పీచ్ని ఇచ్చారు. సో యుఏఈలో యుఏఈలో షేక్ మొహమ్మద్ గారి ఆధ్వర్యంలో ఇండియన్ కంపెనీ రూపే కార్డు రూపే కార్డు కూడా చెల్లుబాటు అయ్యే విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు మోడీ గారు. సో నెక్స్ట్ దుబాయ్లో థర్టీ పర్సెంట్ పువ్వులు పువ్వుల యొక్క రేట్లు పెరిగిపోయాయంట. ఒకటి ఆహ్లాన్ మోడీ కార్యక్రమం ఒకటి, నెక్స్ట్ వాలంటైన్ డే. సో వీటి వల్ల రేట్లు పెరిగిపోయాయి. నెక్స్ట్ వర్షాకాలంలో ఈ వర్షాలు ఎక్కువగా పడ్డాయి కదండి. ఈ వర్షాలు పడడం వల్ల ఎలైన్లో కార్లు బాగా బాగా పాడైపోయాయి, బాగా డ్యామేజ్ అయిపోయాయి. నెక్స్ట్ ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే దివెన్ బల్దియా, సెవెన్ బల్దియా ఈ కంపెనీలు ఉన్నాయా? ఉంటే ఎలాంటిది శాలరీ టైంకి ఇస్తలేదు కొంత తెలియచేయండి మనకి ఓమన్లో. నెక్స్ట్ ఓమన్లో వర్షాలు భారీగానే పడ్డాయి. వాలీలో ఈ వాలీలో కొందరు ఇరుక్కుపోతున్న వాళ్ళని ఆ అధికారులు రిస్క్ చేసి కాపాడారు. కొండ చర్యలు విరిగిపోయాయి. నెక్స్ట్ ఈ ఈ వర్షాల కారణంగా ఆరుగురు చనిపోయారు, ఇద్దరు మిస్ అయిపోయారు. ఆరుగురు చనిపోయి ఇద్దరు మిస్ అయిపోయారు వర్షాల కారణంగా. నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో విజిట్ వీసా వర్క్ వీసాగా మారడానికి కొన్ని కొత్త నిబంధనలు పెట్టారండి. సో స్పాన్సర్ లేకుండా విజిట్ వీసాలో విజిట్ వీసాలో వచ్చి వర్క్ వీసాగా మారాలంటే కుదరదు, ఏమాత్రం దీన్ని యాక్సెప్ట్ చేయరంటే. అదే స్పాన్సర్ ఓకే అయితే కనుక విజిట్ వీసా, వర్క్ వీసా కానీ డిపెండెంట్ వీసాగా మారుతుంది. అది కూడా ఫీజు నాలుగు రెట్లు ఉంటుంది. అరవై దినార్లు, అరవై బిడిల్ ఫీజు అయితే రెండు వందల యాభై బిడిల్ ఫీజు ఉంటుందంట. ఓకే, నెక్స్ట్ గృహ కార్మికులు నియమించుకోవడానికి కూడా ఫీజు కూడా నియంత్రించాలని చెప్పి చర్చలు చర్చలు జరుగుతున్నాయి. అంటే ఇంతే ఫీజు ఉండాలి గృహ కార్మికులు నియమించుకోవాలంటే అని చెప్పి. ఓకే, నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే జాతీయ క్రీడా దిన దినోత్సవం సందర్భంగా ఖతర్ అమీర్ గారు షేక్ తమీమ్ బిన్ అల్తానీ గారు క్రీడా క్రీడా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. నెక్స్ట్ ఖతర్ గా అమీర్ గారి మదర్ అయిన షేక్ మొహజాబిన్ తసినార్ గారు కూడా ఈ క్రీడా కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఖతర్లో. నెక్స్ట్ అల్ఫోరిషియా అల్ఫోరిషియా స్ట్రీట్ మళ్ళీ రీఓపెన్ అయిపోయింది. So next Asian cup Asian cup నిమిత్తం ఈ ఏషియన్ కప్ జరిగింది కదండి, ఈ కప్ జరిగిన మ్యాచెస్ సమయంలో ముప్పై మూడు లక్షల మంది ఈ బస్ సర్వీస్ను వాడుకున్నారంట ఖతర్లో. నెక్స్ట్ మెట్రో కానీ ట్రంప్ కానీ అరవై నాలుగు లక్షల మంది మెట్రో ట్రంప్ సర్వీసులను వాడుకున్నారంట. ఓకే, నెక్స్ట్ అల్హాలీ సర్వీస్ మెయింటెనెన్స్ టెక్నోక్లీన్, అల్హాలీ సర్వీస్ మెయింటెనెన్స్ అండ్ టెక్నోక్లీన్ కంపెనీ ఉందా ఖతర్లో? ఉంటే ఎలాంటిది? సాలరీ టైం టు టైం ఇచ్చిందో కొంచెం తెలియచేయండి. కొంత మిత్రులకి ఈ కంపెనీలో జాబ్స్ వచ్చాయి, సో కంపెనీ కోసం ఎలాంటి తెలియక కంగారు పడుతున్నారు. సో గైస్, మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.